గుడ్లవల్లేరు ఘటనపై సాయి ధరమ్ తేజ ఇప్పుడు చెప్పబ్బా, సేఫ్ హ్యాండ్స్ ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా పనిచేస్తున్నాయని, ఏ విధంగా పనిచేస్తున్నాయి? నువ్వు safe hands safe hands safe hands అన్నావు. ఇప్పుడు ఈ సేఫ్ హ్యాండ్స్కి అర్థం ఏంటో చెప్పు. మూడు వందల మంది అమ్మాయిలు పైచిలకు వీడియోలు ఏ అయితే అట్లా చేసి నీచాతి నీచమైన ఘటనలకి ప్రభుత్వం ఏ రకంగా చర్యలు తీసుకోబోతుందని పూర్తి స్థాయిలో ప్రజలకు క్లారిటీ ఇవ్వకుండా ఓ రకంగా ఎటు నుంచి ఎటు డైవర్షన్ డైవర్షన్ చేసుకొని పోతున్నారు చూడు ఈ ప్రభుత్వం. పవన్ కళ్యాణ్ గారు దీనిపైన ఏ రకంగా స్పందించాలి? అసలు స్పందించాడా? ఏమన్నా అవకాశం ఏమైనా ఉందా? మరి సేఫ్ హ్యాండ్స్ ఏంటి? హోరు నాయన, ఇన్ని రాష్ట్రాలు ఇన్ని అత్యాచారాలు జరుగుతున్నారు నాయన, మేము వస్తే అసలు అత్యాచారాలు జరగని ఆడపిల్ల వైపు కన్నెత్తి చూడాలంటే నరికేస్తాం, కొరికేస్తాం, పిసికేస్తాం, ఇంకా ఈ కింద నుంచి పైన రాడ్లు గుచ్చుతాం అనే రేంజ్లో మీరు బిల్డప్ ఇచ్చారే. ఈరోజు ఆ రాడ్లన్నీ ఎక్కడ పోయినాయి? ఈరోజు అవన్నీ ఎక్కడ పోయినాయి? నీ సేఫ్ హ్యాండ్స్ అన్నవే, హత్యలు జరుగుతూ ఉన్నాయి. నడి రోడ్డు మీద ఒకరిని చంపితే దానికి సేఫ్ హ్యాండ్స్ అనేది లేదు. అక్రమంగా ఇసుక అనేది ఇంత దారుణ దారుణంగా జరుగుతూ ఉంటే దాని మీద సేఫ్ హ్యాండ్స్ లేదు. ఒక అమ్మాయిలకి కాలేజీలో కనీసం లేడీస్ హాస్టల్లో కూడా విలువ లేకుండా, వాడెవడు కనీసం వాడికి విలువలు అనేది లేకుండా, వాడి చెల్లిలో వాడి అక్క అలాగా అలా లేకుండా ఒకటి తయారైపోయి ఇంత దారుణానికి ఒడిగట్టాడంటే సేఫ్ హ్యాండ్స్ ఎక్కడ పోయినాయి? సేఫ్ హ్యాండ్స్ ఎక్కడ పోయినాయి? వాడెవడో ఒక యూట్యూబర్ ఏదో చేశాడని చెప్పి ఎమ్మటిని డీజీపీకి, స్టేట్ సీఎంకి అందరూ ట్యాగ్ చేసి ఆయన్ని అరెస్ట్ చేసి అసలు ఇంత చేశారే. డైరెక్ట్గా పబ్లిక్గా పబ్లిక్గా స్పై కెమెరాలు పెట్టి అమ్మాయిలు స్నానం చేసే వీడియోలు బయటకు వదులుతామని ఈ రోజుల్లో ఇంత దారుణ దారుణంగా ఇంత దారుణాన్ని ఘటనకి ఒడిగడితే చీఫ్ మినిస్టర్ ఏడి, పవన్ కళ్యాణ్ గారు ఏరి, అయితే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఏరి, హోమ్ మినిస్టర్ ఏది, వీళ్ళందరూ ఎక్కడ పోయారు? ఈ సేఫ్ హ్యాండ్స్ ఎక్కడ పోయినాయి? సేఫ్ హ్యాండ్స్ అని ఎక్కడ పోయినాయి అంటే ఇంకా సేఫ్ హ్యాండ్స్ అంటే దాని అర్థం ఏంటి? ఇంకా ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అంటే ఏంటి దాని అర్థం ఏంటి? అధికారులు పరిగెత్తాల. అమ్మాయిలు మానం కాడికి ఎక్కువ కాదు కదా. అమ్మాయిల్ని ఎవడైనా బయటికి ఎందుకు పంపిస్తా వాళ్ళ తల్లిదండ్రులు రక్షణ కోసం కదా. రక్షణ ఏదిగా ఈ ప్రభుత్వం రక్షణ, అమ్మాయిల రక్షణ విభాగంలో కూడా ఫెయిల్ అయిపోయింది. ఇంత దారుణంగా కాలేజీలు నడుస్తుందండి, ఎక్కడ పోయింది విద్యాశాఖ? కనీసం దాని మీద స్పందించే ఈ గుణం అదే, నేను తక్షణం ఆదేశాలు జారీ చేస్తున్నాను ఇదని అదే అధికారులు పరిగెత్తించాల. ఆయనే అక్కడికి వెళ్ళాలి స్వయంగా. విద్యాశాఖ మంత్రి అక్కడికి వెళ్ళి పూర్తి స్థాయిలో వాళ్ళు చర్చించి అమ్మా ఇదమ్మా అదమ్మా అని చెప్పి అసలు ఏం జరిగిందని కనుక్కొని పూర్తి స్థాయిలో పరిగెత్తేలా చేయాలి అధికారులు. మూడు వందల మంది అమ్మాయిలుగా జరుగుతుంటే ఈరోజు ఎక్కడ పోయి సాయిదంటే నువ్వురా? మీ మామయ్య ఏదైతే సేఫ్ హ్యాండ్స్ అన్నావు కదా, రా ఆ సేఫ్ హ్యాండ్స్ అని చూపి అర్థం చెప్పు. అసలు ఆ సేఫ్ హ్యాండ్స్ అంటే అర్థం చెబితే ముందు అందరూ క్లియర్ కట్గా ఉంటారు. ఏపీ ఇన్ సేఫ్ హ్యాండ్స్ అంట. ఆ సేఫ్ హ్యాండ్స్ ఇట్లా మాయ మాటలు చెప్పి జనాల్ని వంచారు. ఈరోజు చెప్పాలంటే జనాల్ని వంచారు. హామీల సంగతి దేవుడు రా బాబోయ్, మాకు ఇస్తాను హామీలు కాదురా బాబు, ముందు మేము సేఫ్గా ఉన్నాం లేదు చూడండి రా బాబోయ్ అని అల్లాడుతూ ఉన్నారు. దాడుల సంస్కృతి, ప్రతిపక్ష పార్టీ వాడు మాట్లాడితే కొడతాం, తిడతాం.
ఉం? ఏది ఈ ఐదేళ్ళు ఇంకా జీవితాంతం వాళ్ళది అధికారం అన్నట్టు ఫీల్ అయిపోయి అంత సేఫ్ హ్యాండ్సా? ఇదే దోవలు వెళ్తే ఎట్లా? అత్యాచారాలు, దాడులు, అక్రమాలు, అక్రమార్జన, మేము ఇన్ని కోట్లు పెట్టాం, మాకు మా సంపాదన కావాలనే విధంగా పరిగెత్తడం, గత ముఖ్యమంత్రి మీద ఇంకా బ్లేమింగ్ చేయటం, మళ్ళీ ఆ పార్టీ మీద రాజకీయంగా దెబ్బ కొట్టాలని ఇంకా ప్రయత్నం చేయటం, ఆ పార్టీ తరఫున ఎం ఎంపీలుగా ఏదైతే నిలబెట్టి రాజ్యసభ తరఫున నించున్న వాళ్ళు వాళ్ళని లాక్కునే ప్రయత్నాలు చేయటం, వాళ్ళ తరఫున కార్పొరేటర్లు వెళ్తే వాళ్ళని తీసుకుపోయి మీ పార్టీలో చేర్చుకోవటం. మీ సిద్ధాంతాలు ఏంటి? జనసేన పార్టీ సిద్ధాంతాలు ఒక పార్టీలో గెలిచిన వాళ్ళు ఇంకో పార్టీలో తీసుకోకూడదు అనేగా. రాజీనామా చేసి తీసుకున్నారు. విశ విశాఖపట్నంలో ఎందుకు తీసుకున్నారు కార్పొరేటర్ని? ఎందుకు తీసుకున్నారు? మీదైతే సేఫ్ హ్యాండ్స్ అంట. ఆ సేఫ్ హ్యాండ్స్ అర్థం చెప్తే ఈ రోజు రేపో ఎల్లుండి చెప్పు. ఫేక్ న్యూస్లు కాదు నువ్వు ప్రచారం చేయాల్సింది. ఆ సేఫ్ హ్యాండ్స్ అర్థం చెప్పి తర్వాత నువ్వు ఆ పోస్ట్ ఎందుకు పెట్టావు తీసుకో, అర్థమైతే అప్పుడు.